సో నిందించబడే పరిస్థితులు వచ్చినప్పుడు కృంగిపోతాం ఖచ్చితంగా. ఆ టైంలో మన దర్శనం మనం మర్చిపోతాం, మన పిలుపు మనం మర్చిపోతాం, ఏం చెయ్యాలో అనే దాన్ని కూడా మనం మర్చిపోయి మనం ఇంకా కిందకి వెళ్ళిపోతాం. అదొక మాస్టర్ ప్లాన్ సైతాన్ గాడిది. నిన్ను దర్శనంలో నిలవనివ్వకుండా, సేవలో పరిచర్యలో నిలవనివ్వకుండా, పని చేయనివ్వకుండా నిన్ను డైవర్ట్ చేయడానికి నీ క్యారెక్టర్ మీద ఒక్కొక్కసారి దెబ్బ పడేలాగా వాడు తీవ్రంగా శ్రమిస్తాడు. అయితే గుర్తుపెట్టుకోండి, దేవుడు మన పక్షంగా ఉన్నాడు. దుష్టునికి విజయము కొద్ది కాలమని బైబిల్ చెప్తా ఉంది. ఏ నిందైతే దుష్టుడు మన మీద వేస్తాడో దాన్ని దేవుడు తుడిచి వేస్తాడు. హల్లెలూయా. మన నీతిని, మన నిర్దోషత్వాన్ని దేవుడు వెల్లడి చేస్తాడు. God will prove what we are in front of the people who stood against us. మనకు వ్యతిరేకంగా పోగుబడిన వారి ముందు మనమేంటో దేవుడు ఖచ్చితంగా రుజువు చేస్తాడు.